గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి 2024 సంవత్సరం మళ్ళా ఇలా కలుసుకోవడానికి దేవుడు తన మహాకృపనిచ్చారు. నన్ను మీ మధ్యకి ప్రేమతో ఆహ్వానించిన దైవసేవకులు సత్యం గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దైవసేవకును కూడా ప్రభు పేరిట హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. సమయం లేదు కాబట్టి మనం త్వరగా ప్రార్థనలోనికి, వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ ఆశ్చర్యమైన ప్రేమను బట్టి, మీ మహాకృపను బట్టి ఈ 2024 సంవత్సరం ఈ డిసెంబర్ నెలలో ఇలా మేమందరం కూడా కలుసుకోవడానికి మీ సంకల్పం చేత మమ్మల్ని ఏర్పాటు చేసి తీసుకుని వచ్చిన నీ ప్రేమకే వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడున్న వారు ఎవరూ కూడా యాదృచ్ఛికంగా రాలేదు. ప్రతి ఒక్కరూ నీ కృపను బట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళే. అటు నీ కృపను ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఈ రాత్రికాల సమయంలో మా మధ్యన మీరుండండి. మా అందరి మీద నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా, నీ లేఖనంలో మీరు వాగ్దానం చేసినట్టుగా తన్ను అడుగు వారికి పరలోకమందున్న తండ్రి ఎంతో నిశ్చయంగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తారన్న నీ వాగ్దానాన్ని బట్టి మా మధ్యన మీ సన్నిధిని అనుగ్రహించి మా అందరి మీద మీ ఆత్మను కుమ్మరించమని రాత్రికాల సమయంలో వాక్య ధ్యానంలోనికి వెళ్తుండగా ఇక్కడ కూడి ఉన్న మా అందరితో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుతూ ఉండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన హృదయాలను మాకు దయచేయండి. విత్తబడుతున్న వాక్యాన్ని వింటున్న వారి అంతరంగాల్లో మీ పరిశుద్ధాత్మ ద్వారా అన్వయింపు చేసి మీరే నాయన విశ్వాసాన్ని, పశ్చాత్తాపాన్ని వాళ్ళ అంతరంగాల్లో కలగచేయమని మీ కృపకు మమ్మల్ని అప్పగించుకుంటూ నాయన మరొకసారి ఇక్కడ నిలుచున్న నేను కేవలం నిష్ప్రయోజకుడైన నీ దాసుని, ఇక్కడున్న ఎవరికంటే కూడా నేను శ్రేష్ఠుణ్ణి కాను. నన్ను సంపూర్ణంగా మీ సిలువ చాటును మరుగుపరచండి. తిరిగి నీ కృప కోసం నేను వేడుకుంటున్నాను. మీ కృప చేత మీ దాసుని నన్ను బలపరిచి ఈ రాత్రి ఇక్కడ కూడి ఉన్న బిడ్డలకు ఏం మాటలు అవసరమో అటు నీ మాటలను నీ పరలోక గమనంలో నుండి నాకు అనుగ్రహించమని, ఏది ఎంతవరకు ఎలా మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడడానికి నాకు తగిన జ్ఞానాన్ని, నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించి నా పెదవులకు కావలి ఉండమని, ఇప్పుడు మా ధ్యానం అంతా కూడా నీకు అంగీకార యోగ్యమైనట్లు కృప చూపించమని మీ దయకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ యేసు ప్రభు నామములో ఈ ప్రార్థన మరియు హృదయపూర్వకంగా బ్రతిమాలు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి.